ఆ లీడర్ బోర్డుకి సంబంధించినటువంటి టాస్క్లో ఇమాన్యుయల్కి టాప్ పాయింట్స్ వచ్చి 100 వరకు. అతను ఓటపీల్కి వెళ్ళాడు ఈరోజు. అండ్ డీమన్ పవన్ సెకండ్ పొజిషన్లో ఉన్నాడు, తను కూడా ఓటపీల్కి వెళ్ళే సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత తనూజ వర్సెస్ సంజన చాలా స్ట్రాంగ్గా పెద్ద గొడవైనట్టు తెలుస్తుంది. నిన్న కూడా ఈ డబ్బులు 2,50,000 ఇది ఇచ్చే టాస్క్లో కూడా తనూజ వర్సెస్ సంజన కాస్త గట్టిగానే పడిందని. సో ఇమాన్యుయల్ ఇన్ఫ్లుయెన్స్ చేసింది అంటే ఇమాన్యుయల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది తనూజ అనే ఆరోపణలు కూడా వచ్చాయి నిన్న. తనూజ కావాలని ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఇమాన్యుయల్కి అనేటువంటి ఎలిగేషన్ స్ట్రాంగ్గా వచ్చాయి. నాకు 2,50,000 ఉండాలి, డీల్స్ మాట్లాడుకుని కళ్యాణ్ భరణి వీళ్ళ హెల్ప్తో చేసింది. ఇమాన్యుయల్ విషయానికి వచ్చేసరికి నీకు ఏదనిపిస్తే చేయి, నీ ఆట నువ్వు వాడు, వాళ్ళు అడిగారు వీళ్ళు అడిగారని చేయకు చెప్పకు అని తనూజ అతన్ని ఇమాన్యుయల్ని మ్యానిపులేట్ చేసిందనే ఆరోపణలు వినిపించాయి. దాని కొనసాగింపుగా సంజన వర్సెస్ తనూజ బాత్రూమ్ దగ్గర అంటే ఒక రకమైనటువంటి పెయిన్ ఉండింది ఎవరికి, సంజనకి, ఈ కైండ్ ఆఫ్ ఈ టాస్క్ వల్ల ఇట్లా జరిగిందని. సో దాన్ని బేస్ చేసుకుని తనూజ చాలా స్ట్రాంగ్గా ఇద్దరి మధ్య కూడా పెద్ద గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే హౌస్లో దివ్య తర్వాత దివ్యకి ముందు ఎవరు పెద్దగా తను టార్గెట్ చేయకపోయినా ఎక్కువగా టార్గెట్ చేసింది మాత్రం దివ్యానే. సో దివ్యాని చాలా సక్సెస్ఫుల్గా మనం హౌస్లోంచి బయటికి పంపించేసేయగలిగాము. లోపల ఉన్న ఇమాన్యుయల్, కళ్యాణ్ తనూజకి క్లోజ్ అవుతున్నారు. బట్ సంజన మాత్రం అర్థం లేని అన్యాయంగా తనూజ మీద పడుతోంది అనే ఒక అలిగేషన్ను చాలా సీరియస్గా ఉన్నారు తనూజ ఫ్యాన్స్. ఎట్లా అంటే నేను తనూజ పెద్దగా మ్యానిపులేట్ చేసిందని ఆరోపణ తప్ప టూ మచ్ మ్యానిపులేషన్ అయితే ఏం కనిపించలేదు. సో దాన్ని బేస్ చేసుకుని సంజన తనూజ బ్యాక్ ఎండ్లో గేమ్ ఆడింది అన్నప్పుడు అలాంటిది ఏమీ జరగలేదు మామ అని మనోడు కూడా చెప్పాల. ఎవరు ఇతని పేరెంట్ ఇమాన్యుయల్ కూడా ఎక్కడ చెప్పాల. సో అయినా కానీ సంజన టూ మచ్ టార్గెట్ చేస్తుంది తనూజ అనే ఫీలింగ్ బాగా గట్టిగా వచ్చింది బయట. సో దానివల్ల సంజన వర్సెస్ తనూజ పడే సిచ్యువేషన్ కనిపిస్తుంది. Kalyan versus first Divya versus Tanuja నుంచి కళ్యాణ్ వర్సెస్ తనూజ వచ్చి ఇప్పుడు సంజన వర్సెస్ తనూజ జరుగుతుంది హౌస్లో ఈ వీక్ అంతా కూడా. సో దీన్ని బేస్ చేసుకుని బయట ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే టాప్ 3లో ఉంది సంజన, ఫస్ట్ తనూజ, సెకండ్ కళ్యాణ్ లేడు కాబట్టి సెకండ్ ఇమాన్యుయల్, థర్డ్ పొజిషన్లోనే సంజన ఉందబ్బా. దాని కింద తన కింద ఆవిడ కిందే మీకు డీమన్ కానీ భరణి కానీ సుమన్ శెట్టి కానీ ఉన్నారు. అంటే కింద నుంచి చూస్తే ఫోర్త్ పొజిషన్లో, పైనుంచి చూస్తే థర్డ్ పొజిషన్లో ఉంది. సో మధ్యలో ఉన్న వ్యక్తిని కిందకి లాగాలంటే సుమన్ శెట్టికి అండ్ భరణికి ఎక్కువ ఓట్లు పడాలి. సో ఆ విషయంలో చాలా స్ట్రాంగ్ చావు దెబ్బ కొట్టడానికి సిద్ధపడుతున్నారు తనూజ ఫ్యాన్స్ ఈమెని సంజన అని తెలుస్తుంది. సో సంజనాకి విపరీతంగా ఓటింగ్ తగ్గాలి అంటే సుమన్ శెట్టి అండ్ భరణికి ఓట్లు ఎక్కువ పడాలి, డీమన్ పవన్కు పడాలి. సో తనూజ ఫ్యాన్స్ కంప్లీట్గా ఈ వీక్ తనూజ ఓటింగ్ ఒకవేళ తగ్గి సెకండ్ థర్డ్ ప్లేస్కి వచ్చినా పర్లేదు, కానీ సంజన మాత్రం హౌస్లో నుంచి వెళ్ళాలి, అది ఒక చావు దెబ్బ తగలాల్సిందే సంజనాకి అనే ఉద్దేశంతో Suman, Bharani and especially Demon ముగ్గురికి కూడా స్ట్రాంగ్ ఓటింగ్ పడేలాగా తనూజ ఫ్యాన్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది.